సమస్త ప్రశంసలు, సమస్త ప్రవక్తలు, సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లాహకే చెల్లిస్తాయి. ఆయన అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, తీర్పు దినపు యజమాని అయిన అల్లాహ్ నామంతో ప్రారంభిస్తున్నాను. మరియు మీ అందరికీ ఇస్లామియా పద్ధతిలో ఆహ్వానిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరిమణులారా, నేటి నా అంశము అల్లాహ్ మార్గంలో ధనాన్ని ఖర్చు చేసే వారి గురించి. ఈరోజు మనం ధనాన్ని మనకు ఎంతో ఇష్టమైనటువంటి విధానాలుగా మనం ఖర్చు పెడుతూ ఉంటాము మన సొంతానికి. మరి సహాబాలు ఏ విధంగా ఖర్చు చేసేవారు, వారి యొక్క ఖర్చు ఎలా ఉండేది, అల్లాహ్ మార్గంలో సహాబాలు ఏ విధంగా ఖర్చు చేశారు ఒకసారి మనము గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే సోదరులారా, సోదరిమణులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చాలా ముఖ్యమైన మాట చెప్పాడు ఖురాన్ గ్రంథంలో. సూరా ఆలే ఇమ్రాన్లో వస్తుంది, సూరా నంబర్ 3 ఆయత్ నంబర్ 92. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇక్కడ ఏం తెలియజేస్తున్నాడు అంటే, మీరు మీకు ఇష్టమైనటువంటిది, మీకు అతి ప్రీతికరమైనటువంటి వస్తువు అల్లాహ్ మార్గంలో ఖర్చు చేయనంత వరకు మీరు పుణ్యాత్ములు కాలేరు అని అల్లాహ్ అంటున్నారు. ఎంతటి ఇంపార్టెంట్ ఈ విషయం, ఈ మాట అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పారు. మీరు అప్పటి వరకు పుణ్యాత్ములు కాలేరు ఎప్పటి వరకైతే మీకు ఇష్టమైనది, మీకు ప్రీతికరమైనది అల్లాహ్ మార్గంలో ఖర్చు చేయరో అప్పటి వరకు మీరు పుణ్యాత్ములు కాలేరు, పుణ్య స్థాయికి చేరుకోలేరు అని అల్లాహ్ అంటున్నారు. దాన్ని బట్టి ఈ రోజు మనం ఎలా ఉందో మన ఖర్చు ఒక్కసారి ఆలోచించుకోవాలి, ఒక్కసారి పరిశీలించుకోవాలి. దాని గురించి ఈ ఆయతు అవతరించిన తర్వాత ఒక సహాబీ వారు వచ్చారు, హజరతే అబూ తల్హా రజియల్లాహు అన్హు వారు. ఈయన వచ్చి అడుగుతారు, ఓ దైవ ప్రవక్త, మీపై వహీ వచ్చింది అంట కదా, అల్లాహ్ యొక్క వాక్కు మీ దగ్గరికి వచ్చింది, వహీ అవతరించింది కదా, మరి అందులో అల్లాహ్ ఇలా తెలియజేస్తున్నాడంట కదా, మీరు మీకు ప్రీతికరమైనటువంటి వస్తువును అల్లాహ్ మార్గంలో దానం చెయ్యనంత వరకు మీరు పుణ్యస్థాయికి చేరుకోలేరు అని అల్లాహ్ అంటున్నాడంట కదా అని అడిగినప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అవునంటారు. ఆ మాట విన్న తర్వాత ఆ సహాబీ వారు ఏం చేశారు? జేబులోంచి కొంత ధనాన్ని ఇచ్చారా తీసి? లేదండి. ఆయన ఏం చేశారు? ఆయనకు ఇష్టమైనటువంటిది, అతి ఇష్టంగా ఉన్నటువంటి ఖర్జూరపు తోటను అల్లాహ్ మార్గంలో ఇచ్చేశారు. ఆ తోట అంటే చాలా ఇష్టం ఆయనకు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ తోటలో వెళ్లి సేద తీరేవారు, అక్కడ నీళ్లు తాగేవారు. ఆ తోటలో కాసేటటువంటి ఖర్జూరాలు ఎంతో తీపిగా ఉండేవి. ఆ ఖర్జూరాలు తినేవారు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఆ తోట ఎవరిది? హజరతే అబూ తల్హా రదియల్లాహు అన్హు వారి. మరి ఈ ఆయతు వినగానే ఆయన ఏం చేశారు? ఆ తోటను అల్లాహ్ మార్గంలో ఇచ్చేశారు. అల్లాహు అక్బర్.
సోదరులారా గమనించండి, వారి దానం ఎలా ఉంది, అల్లాహ్ మార్గంలో ఎలా ఖర్చు పెడుతున్నారు. ఈరోజు మనము ఆ విధంగా ఉన్నామా? ఆ స్థాయికి చేరుకుంటున్నామా? ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు, మీరు పుణ్యస్థాయికి చేరుకోలేరు మీకు ఇష్టమైనది అల్లాహ్ మార్గంలో దానం చేయనంత వరకు. అప్పటి వరకు మీరు పుణ్యాత్ములు కారు. సూర్య ఆల్ ఇమ్రాన్లోని 92వ ఆయత్ చూడండి ఒకసారి తెరిచి. కాబట్టి మనం ఎక్కువగా దానం చేయాలి సోదరులారా సోదరిమణులారా. అల్లాహ్ మార్గంలో ఎంత దానం చేస్తే అంత బరకత్, అంత శుభం మనకు ఉంటుంది. మనం అనుకుంటాం అల్లాహ్ మార్గంలో దానం చేసేస్తూ ఉంటే మనకంటూ ఏమీ ఉండదు కదండి అని చెప్పి. ఆ విషయం కూడా తెలియజేస్తాను ఇన్షాల్లా. ఎందుకంటే మనం భయపడతాము, అల్లాహ్ మార్గంలో ఇచ్చేయడం అంటే మనకు జేబులు ఖాళీ అయిపోతాయి, బ్యాంకులు ఖాళీ అయిపోతాయేమో. కాదండి, అల్లాహ్ మార్గంలో ఎంతైతే ఇస్తామో ఆ వ్యక్తి యొక్క జీవితంలో, ఆ వ్యక్తి యొక్క వ్యాపారంలో అంత శుభం ఉంటుంది. ముందు మనం ఇవ్వడం ప్రారంభించాలి. ఒక వ్యక్తి కోసం మనము ఏదైనా ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళి ఏదైనా ఇవ్వాలి అనుకుంటాం. ఎందుకు? ఏదో ఒక ప్రతిఫలాన్ని ఆశిస్తాం కదా మనము. అతనికి ఏదైనా ఇస్తున్నామంటే అరే దీనికి ఇతనికి ఇది ఇస్తే రేపన్న రోజు మనకు పనికొస్తాడు, ఏదైనా పని చేసి పెడతాడు అని ఆశిస్తున్నాం కదా. అదే విధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క మార్గంలో ఖర్చు పెట్టినప్పుడు ఇదే ఆశ ఉంటుందండి విశ్వాసికి. అల్లాహ్ రేపన్న రోజు దీనికి బదులుగా నాకు స్వర్గాన్ని ఇస్తాడు, ఈ ఆశతో ఇవ్వాలి. ప్రాపంచిక పరంగా ఇలా ఆలోచిస్తున్నప్పుడు ఇహలోక పరంగా పరలోక పరంగా ఎలా ఆలోచించాలి? స్వర్గాన్ని ఆశించి ఖర్చు చేయాలి. సోదరులారా సోదరిమణులారా, ఆ సహాబీ అదే చేశారు. విన్న వెంటనే నా యొక్క ఖర్జూరపు తోట ఉంది, అది నేను ఈరోజు అల్లాహ్ మార్గంలో ఇచ్చేస్తున్నాను అని అన్నప్పుడు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చాలా చాలా మంచి పని చేస్తున్నావు, నీకు తప్పకుండా దీని యొక్క ప్రతిఫలం అల్లాహ్ ఇస్తాడు. అయితే నువ్వు ఒక పని చేయి, ఈ తోటను బయటి వారికి కాదు, ముందు నీ ఇంటి వారిలో నీ బంధువర్గంలో ఎవరైనా పేదవారు ఉన్నారా అని అడుగుతారు. ఆ సహాబీ వారు అంటారు, మా చిన్నాన్న గారి పిల్లలు ఉన్నారండి, ఆయన కొడుకులు ఉన్నారు, చాలా దీనస్థితిలో ఉన్నారు. దైవ ప్రవక్త వారు ఈ మాట విని అంటారు, అయితే ఈ ఖర్జూరపు తోట వారికి పంచి, ముందు నీ బంధువర్గాన్ని చూడు, ఎవరు లేకపోతే బయటికి వెళ్ళు. ఆ తోటను ఆయన అల్లాహ్ మార్గంలో ఇచ్చేశారు. ఆయన చిన్నాన్న బాబాయ్ కొడుకులకి ఇచ్చేశారు, తమ్ముళ్ళకి ఇచ్చేశారు, అల్లాహ్ మార్గంలో ఇక దానం చేసేసారు. సోదరులారా గమనించండి, ఎందుకంటే మనము ఆలోచించేది ఇలా ఖర్చు పెట్టాలంటే ఆలోచిస్తాం కదా, వారు ఆలోచించరు. అదే మనం రెండింటిలో తేడా చూసుకోవాల్సింది. సహాబాలు ఏ విధంగా ముందుండేవారు అల్లాహ్ మార్గంలో దానం ఖర్చు చేయడానికి. మరొక హదీస్లో వస్తుంది, హజరతే ఉస్మాన్ రజియల్లాహు తఆలా అన్హు వారు, హజరతే ఉస్మాన్ ఇబ్న్ అఫ్ఫాన్ రజియల్లాహు తఆలా అన్హు వారు ఈయన ఒకసారి 1000 ఒంటెలతో వచ్చారు మదీనాలోని. 1000 ఒంటెలు. ఆ రోజు ఆ కాలం ఎలా గడిచిందంటే అప్పుడు కరువు కాటకం అండి, నీళ్లు లేవు, తాగడానికి ఆహారం లేదు, కరువు కాటకం వెళ్తుంది మదీనాలో. చాలా కష్టాలతో ఉన్నారు అందరూ కూడా జనులు.
ఈయన మదీనాలోకి 1000 ఒంటెలతో వచ్చారు హజరతే ఉస్మాన్ రజియల్లాహు తఆలా అన్హు వారు. ఆయన వచ్చినప్పుడు ఒంటెలు ఊరికే ఒంటెలే ఉన్నాయా? ఆ ఒంటెలపై ఏం లేదా? ధనగారం ఉంది, ధాన్యాలు, డబ్బు, తినే ఆహారాలు అన్నీ కలిపి ఆ 1000 ఒంటెలపై కూడా ఉన్నాయి. ధాన్యాలతో నిండి ఉన్నాయి ఒంటెలపై, ఆ బస్తాలు వేలాడుతున్నాయి ఒంటెలపై. ఆ ఒంటెలతో వచ్చారు ఆయన. వచ్చినప్పుడు మదీనాలో అందరూ కూడా ముందుకొచ్చారు. ఎందుకంటే అక్కడ పరిస్థితులు బాగాలేవు, ఆహారాలు లేవు, వ్యాపారాలు లేవు, ఎవరు కూడా అందరూ కష్టాల్లో ఉన్నారు. మరి ఈ వ్యాపారం తీసుకొని, ఈ ధనగారం తీసుకొని వారిలో తీసుకెళ్లి ఇవ్వాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి మార్కెటింగ్ చేసేవారు ముందుకు వచ్చారు. ఆయుష్మాన్, ఎంత చెప్తున్నావు నీ యొక్క ఈ ధనాగారము, ఈ ధాన్యము ఎంత చెప్తున్నావు అని అంటే, నీకు లాభం ఎంత కావాలంటే ఇస్తాం, 100కి నువ్వు చెప్పేది 100 అయితే మేము 110 ఇస్తాం, 10 రెట్లు ఇస్తాము, 10%. ఇంకోరు అంటారు 20% ఇస్తానంటారు. లేదు, నాకు దీనికంటే ఎక్కువ కావాలి, దీనికంటే ఎక్కువ ఇచ్చేవారు ఉన్నారని ఉస్మాన్ రజియల్లాహు తఆలా వారు అంటారు. ఇంకొకరు అంటారు అయితే నేను 30% ఇస్తాను, 30% ఇస్తాను, ఇచ్చేయండి. లేదు, నాకు ఇంకా ఎక్కువ కావాలి, ఇంకా ఎక్కువ ఇచ్చేవారు ఉన్నారు. వీళ్ళు అంటారు 40% ఇస్తాము, ఇచ్చేయండి. లేదంటే ఇంకా ఎక్కువ కావాలి, ఇంకెవరైనా ఉన్నారా, అంతకంటే నాకు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, మీరు ఇస్తారా? ఎంతవరకు వెళ్ళిపోయింది? 150, అంటే 50% ఎక్కువ ఇస్తాం, సగానికి సగం ఇచ్చేస్తాము, 50% ఇస్తాము, ఇచ్చేయి. లేదండి నాకు దీనికంటే ఎక్కువ కావాలంటారు. అందులోంచి ఒకడు అంటారు, ఆయుష్మాన్, ఇక్కడ మార్కెటింగ్ చేసే వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నాము, ఇక్కడే పాట పాడుతున్నాము, మేము తప్ప నీ దగ్గర సరుకు కొనేవాడు ఇంకెవరు లేరు కదా, నీకు దానికంటే ఎక్కువ ఇచ్చేసేవారు ఎవరయ్యా, ఇక్కడ మేమంతా ఇక్కడే ఉన్నాము కదా అని అంటే ఆయన అంటారు, మీరు కాదు నాకు ఇచ్చేది, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నాకు 100కు 100% ఇస్తాడు అన్నారు. అల్లాహ్ అక్బర్. ఈ ధనగారం అంతా కూడా 1000 ఒంటెలు కూడా నేను అల్లాహ్ మార్గంలో ఇచ్చేస్తున్నాను, వెళ్ళండి ఇచ్చేయండి, మదీనాలో పంచిపెట్టేయండి అన్నారు. అల్లాహ్ అక్బర్. 1000 ఒంటెలు అంటే మాటలు కాదండి, 1000 ఒంటెలపై సరుకు ఉంది, ధనగారం ఉంది, ధాన్యాలు, డబ్బు, ఆహారం, తినే ఆహారం అన్నీ కూడా 1000 ఒంటెలపై ఉన్నాయండి. అదంతా కూడా ఇచ్చేశారు. దేనికి? అల్లాహ్ ఇస్తాడు, దీని బదులు అల్లాహ్ 100% ఇస్తాడు, మీరిచ్చే 50% నాకు వద్దు, దీనికంటే గొప్పగా ఇచ్చేవాడు అల్లాహ్. ఈ విధంగా వారు ఖర్చు చేశారండి అల్లాహ్ మార్గంలో సోదరులారా, సోదరిమల్లారా. కానీ మనం లెక్కలేస్తాం, ఇచ్చేస్తే మనకు అయిపోతుందేమో, మనకు సరిపోదేమో. ఇచ్చి చూడండి సోదరులారా, ఇచ్చి చూడండి. సూరే 34వ సూర 39వ ఆయతులో అల్లాహ్ అంటున్నాడు, ఎవరైతే అల్లాహ్ మార్గంలో ధనాన్ని ఖర్చు చేస్తారో వారికి మేము మళ్ళీ తిరిగి ఇస్తాము అంటున్నాడు. చూడండి ఖురాన్ తెరిచి అల్లాహ్ ఏమంటున్నాడు, మనకు బెంగ అయిపోతుందేమో అని చెప్పి.
అబ్దుల్ రెహమాన్ బిన్ ఔఫ్ రజియల్లాహు తఆలా అన్హు వారు ఈయన ఒకసారి మదీనాలోకి వస్తున్నారు. ఈయన కూడా 700 ఒంటెలు ఉన్నాయండి. 700 ఒంటెలతో ఈయన మదీనాలోకి వస్తున్నారు. ఈయన ఒంటెలపై కూడా అదే ధనగారం ఉంది. అయితే అక్కడ ఎవరు ధనాన్ని ఆశించలేదు, అల్లాహ్ మార్గంలో ఇవ్వండి అని ఎవరు కోరలేదు. కానీ ఈయన వ్యాపార నిమిత్తం వెళ్తున్నారు. దానిపై సరుకు ఉంది, ధాన్యము, డబ్బు, తినే ఆహారాలు ఇలాగే ఉన్నాయి. ఒంటెలపై 700 ఒంటెలండి తీసుకొని వెళుతున్నారు. మదీనాలోకి వెళుతుంటే పక్కనే ఉన్నటువంటి ఇల్లు మా ఆయిషా రజియల్లాహు తఆలా వారు ఇంట్లో ఉన్నారు. భూమి ఇలా అదురుతుంది. మా ఆయిషా రదియల్లాహు అన్హా వారు తమ బానిసతో అడుగుతుంటే ఆమె సమాధానం ఇస్తుంది, ఏమీ లేదండి, అబ్దుల్ రెహమాన్ బిన్ ఔఫ్ రజియల్లాహు తఆలా వారి ఒంటెలు వెళ్తున్నాయి, అందుకే ఇలా అదురుతుంది అని. ఒంటెలు వెళ్తుంటేనేనా? లేదండి, దాని మీద సరుకు కూడా ఉంది, ఆ సరుకుతో వెళుతున్నారు, అందుకే ఆ బరువుకి ఆ ఒంటెలు నడుస్తుంటే ఆ పాదానికి భూమి కదులుతుంది, భూమి అదురుతుంది అందుకు అంటారు. ఎంత సరుకు ఉంటే భూమి అదురుతుందండి? మా ఆయిషా రజియల్లాహు అన్హా వారు అంటారు, ఆయన ఎలా అయితే సరుకు తీసుకొని నవ్వుతూ మదీనాలోకి వెళుతున్నారో రేపు అన్న రోజు స్వర్గంలో కూడా అలాగే నవ్వుకుంటూ స్వర్గంలోకి వెళ్ళిపోతారు ఆయన అని దైవ ప్రవక్త వారు చెప్పారు అని అంటారు. ఈ మాట విన్న తర్వాత ఆ బానిసరాలు లేచి వెళుతుంది, పరుగులు తీస్తూ వెళుతూ ఆయనతో అంటుంది, ఆ సహాబీతోటి, అబ్దుల్ రెహమాన్ బిన్ ఔఫ్ రజియల్లాహు తఆలా అంటుంది, మీ గురించి ఆయిషా రదియల్లాహు తఆలా వారు ఇలా అన్నారు, ఏ విధంగా అయితే ఇప్పుడు మీరు మదీనాలో ప్రవేశిస్తున్నారో నవ్వుతూ అదే విధంగా స్వర్గంలో కూడా ప్రవేశిస్తారని ఆమె చెప్పటం నేను విన్నాను అని అన్నప్పుడు ఆయన పరుగు పరుగున వస్తారండి. పరుగులెత్తుకుంటూ వస్తారు ఆయిషా రదియల్లాహు తఆలా వారి దగ్గరికి వచ్చి అడుగుతారు, ఈ మాట మీరు అన్నారంట, నేను స్వర్గంలో అలాగే నవ్వుకుంటూ వెళ్ళిపోతానని మీరు అన్నారంట, దైవ ప్రవక్త వారు ఇలా అన్నారా అని అడుగుతారు. అవును, నేను విన్నాను, దైవ ప్రవక్త వారు చెప్పారు, మీరు ఏ విధంగా అయితే వస్తారో ఆ విధంగానే స్వర్గంలో వెళ్ళిపోతారని చెప్పారు అని అన్నప్పుడు, అయితే మీరు సాక్ష్యం ఉండండి, మీరు ఆ రోజు సాక్ష్యం ఉండండి అల్లాహ్ వద్ద, ఈ రోజు ఈ మాట మీరు అన్నారు, నాకెంతో సంతోషం కలిగింది, ఈ సంతోషాన్ని నేను ఎలా పంచుకుంటానో చూడండి, మీరు గవా సాక్షిగా ఉండండి, ఎన్నైతే 700 వంటలు నేను ఇప్పుడు తీసుకుని వచ్చానో ఇవన్నీ కూడా అల్లాహ్ మార్గంలో ఇచ్చేస్తున్నాను, తీసుకోండి. అల్లాహ్ ఎలా ఇస్తున్నారండి అల్లాహ్ మార్గంలో ధనాన్ని, ఎలా ఖర్చు పెడుతున్నారు? కాబట్టి సోదరులారా గమనించాలి, వందల వందల ఒంటెలు లెక్కలేదు. ఒంటెలు ఇవ్వడమే కాదు, దానిపై ధాన్యంతో ఆహారంతో నిండి ఉంది, డబ్బుతో నిండి ఉంది. ఎలా ఇచ్చారు గమనించండి. అలా ధార పోసేశారు కాబట్టి ఇప్పుడు కూడా మీరు సౌదీ అరబ్లో చూడండి, అన్ని ఆధారాలతో ఏదైనా ఉంది అంటే కష్టం వచ్చింది, ఇదిగోండి ఇలా డబ్బు కావాలి అంటే ఇలా వేసేస్తారు, లెక్క లేకుండా ఇచ్చేస్తారు. ఎలా ఇస్తున్నాడు అల్లాహ్ వారికి? లెక్క లేని ధనం ఇస్తున్నాడు అల్లాహ్ వారికి. వారు ఇస్తూనే ఉన్నారు, అల్లాహ్ వారికి ఇస్తూనే ఉంటారు. వాళ్ళ ధనం పెరిగిపోతుంది. 10 రూపాయలు ఖర్చు పెడుతుంటే 100 రూపాయలు వచ్చేస్తున్నాయి.
ఖర్చు పెట్టాలి సోదరులారా, సోదరీమణులారా. అల్లాహ్ మార్గంలో ఖర్చు పెట్టి చూడండి, వస్తుందో లేదో మీకు తెలుస్తుంది. వారు అల్లాహ్ మార్గంలో ఇచ్చేశారంటే పిచ్చోళ్ళ. వారు రెండు విధాలుగా లాభం పొందారు, ఇహ పరలోకాల్లో కూడా. ఇక్కడ కూడా వారికి అల్లాహ్ అంతులేని ధనాన్ని ఇచ్చాడు. అలాగే స్వర్గం కూడా ఇహలోకంలో ఉండంగానే వారికి స్వర్గపు శుభవార్త వచ్చేసింది. ఎంతలా దానం చేశారు అల్లాహ్ మార్గంలో. దైవ ప్రవక్త వారు ఇలాగే ఒకసారి నిలబడి చెప్తున్నారు, మన్జల్లజీ యుక్రిజుల్లాహ ఖరజన్ హసనా, ఎవరైతే అల్లాహ్ మార్గంలో ధనాన్ని అప్పుగా ఇస్తారో వారికి అల్లాహ్ స్వర్గాన్ని ఇస్తారు. ఎవరైనా ఉన్నారా అని లేచి అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సహాబాలోంచి ఒక సహాబీ లేచారు. అబు దహదా అన్సారీ రజియల్లాహు తఆలా వారు లేచారు. లేచి అంటారు, ఓ దైవ ప్రవక్త, దానికి బదులు ఏమిటి అంటే స్వర్గం ఉంది. అల్లాహకు ఎవరైతే అప్పుగా ఇస్తారో ఏమిటి అల్లాహ్ కూడా అప్పు తీసుకుంటారా అని మళ్ళీ అడుగుతాడు. మంచి సొమ్ము అండి, మీకు వచ్చిన హరాం సొమ్ములోంచి కాదు ఇవ్వాల్సింది, న్యాయంగా సంపాదించిన మంచి ఖరజన్ హసన, మంచి సొమ్ము ఎవరైతే అల్లాహ్ మార్గంలో ఇస్తారో అల్లాహ్ వారికి స్వర్గాన్ని ఇస్తాడు అని అన్నప్పుడు, అయితే ఓ దైవ ప్రవక్త, నాకు రెండు ఖర్జూర తోటలు ఉన్నాయండి, రెండు, ఆ రెండు కూడా నేను అల్లాహ్ మార్గంలో ఇచ్చేస్తున్నాను అని అన్నప్పుడు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, రెండు కూడా ఇచ్చేస్తే నువ్వు మరియు నీ భార్య పిల్లలు ఎలా జీవిస్తారు, ఎలా గడుస్తుంది వారికి? కాబట్టి ఒకటి ఇవ్వు, ఒకటి నువ్వు ఉంచుకో అన్నారు దైవ ప్రవక్త. అప్పుడు ఆయన అంటారు, మంచి సొమ్ము కదా అల్లాహ్ అడుగుతుంది, ఖరజన్ హసనా. ఈయన ఏం చేశారు, ఒక తోట మాత్రం ఇంకా పోతకు రాలేదు, ఒక తోట కోతకు వచ్చేసింది, అంటే ఖర్జూర గెలలతో నిండిపోయి ఉంది. ఇంకో 2-3 రోజుల్లో ఆ కోత జరిగితే దాని యొక్క లాభాలు కూడా కనిపిస్తాయి ఈయనకి. ఆ తోటని ఇచ్చేస్తారు అల్లాహ్ మార్గంలో. ఆ తోటను గమనించండి. మనంటే ఏదో ఒకటి ఇస్తున్నాం కదా, అది ఇచ్చేద్దాంలే, ఇప్పుడు ఇది కోతకు వచ్చింది, లాభాలు వస్తాయి, ఇదెందుకు ఆ తోట ఇచ్చేద్దాం అని ఆలోచించలేదు. మంచిది ఇస్తున్నారు, ఏదైతే లాభాలు వస్తున్నాయో ఆ తోటను ఇచ్చేశారు. ఇంకా 2-3 రోజుల్లో కోతకు వస్తే గెలలు గెలలుగా వస్తాయి, 600 గెలలు దిగుతాయి, ఖర్జూరపు గెలలు. ఆ తోటను అల్లాహ్ మార్గంలో ఇచ్చేశారు. ఇంకా అయిపోలేదండి, ఇక్కడ అయిపోయింది కదా, ఇక్కడ నుంచి ఇంకా ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్తే భార్య ఇద్దరు పిల్లల్ని వేసుకొని అదే తోటలో వెళ్తుంది. అంటే కోతకొచ్చాయి కోయడానికి తయారైపోయిన ఖర్జూరాలు, పిల్లలు ఆకలిగా ఉన్నారని ఆ ఖర్జూరాలు తినిపించడానికి తోటకు తీసుకెళ్తుంది. ఈయన ఇంటికి వచ్చేటప్పటికి వీళ్ళిద్దరూ లేరు, పిల్లలు భార్య లేదు. పక్క వారిని అడిగితే, మీ భార్య మీ తోటలోకి వెళ్ళిందండి, పిల్లలకి ఆకలిగా ఉంటే ఖర్జూరాలు తినిపిస్తాకి వెళ్ళింది అంట. ఈయన అక్కడ ఏం చేశారు, అల్లాహ్ మార్గంలో ఆ తోటను ఇచ్చేసానని చెప్పుకొచ్చారు కదా, ఈయనకి ఇక కంగారు వచ్చింది, అమ్మ బాబోయ్ ఆ తోటకు వెళ్ళిందా, పరుగులు ఎత్తారు మళ్ళీ. చూడండి, అల్లాహు అక్బర్, అది అల్లాహ్ మార్గంలో ఇచ్చేసిన తోట, అక్కడికి ఎలా వెళ్ళింది అని చెప్పి పరుగులు ఎత్తుకుంటూ వెళ్ళి చూస్తే వీరు పిల్లలతో ఆమె ఖర్జూరం కోసుకొని తోటలో కూర్చుని తింటున్నారు, పిల్లలు భార్య. ఇంకా లోపల కూడా ఇలా బయట నుంచి పిలుస్తున్నారు, ఏమో ముందు బయటకు వచ్చాయి బయటకు వచ్చాయి అని. ఆగండి, పిల్లలు ఆకలిగా ఉన్నారు, పిల్లలకి ఖర్జూరాలు తినిపిస్తాను, లేదంటే మీరు రండి అంటే, లేదు లేదు ముందు నీతో తర్వాత మాట్లాడతాను, ముందు వచ్చే, ఇది మన తోట కాదు అని అంటే ఆశ్చర్యంగా అంటుంది, మన తోట కాదంటారేంటి, ఏం మాట్లాడుతున్నారు మీరు? లేదు లేదు, నేను ఇది అల్లాహ్ మార్గంలో ఇచ్చేశాను, ఇది మన తోట కాదు, ఇప్పుడు నువ్వు నీతో తర్వాత వాదన చేస్తాను, ముందు వచ్చాయి అంటారు. ఆమె కొన్ని ఆ చెంగులో దాచుకొని కొన్ని ఖర్జూరాలు మూట కట్టుకొని వస్తూ ఉంటుంది. అలాగే పిల్లల చేతిలో కూడా ఖర్జూరాలు ఉంటాయి. తినేసిన తర్వాత చేతిలో ఖర్జూరాలు కూడా ఉంటాయి వారికి, అవి కూడా వాళ్ళు తీసుకొని వస్తూ ఉంటారు. ఈయన అల్లాహతో దువా చేస్తున్నారు, యా అల్లాహ్ నన్ను క్షమించు, నా భార్య పిల్లలు తెలియకుండా లోపలికి వెళ్ళిపోయారు, నేను నీ మార్గంలో ఇచ్చేశాను ఈ తోటను, నేను నా మాటను నిలబెట్టుకున్నాను, స్వర్గం ఇస్తాననే వాగ్దానం నువ్వు నిలబెట్టుకో అని దువా చేస్తూ ఆయన అల్లాహతో క్షమాపణ కోరుతుంటే భార్య దగ్గరికి వచ్చి అంటుంది, ఎవరికి ఇచ్చేశారు అని అడుగుతుంది. మళ్ళీ దగ్గరికి వచ్చి, ఈ తోటను నేను అల్లాహకు ఇచ్చేశాను, అల్లాహ మార్గంలో ఇచ్చేశాను, మరి బదులుగా మీకేంటి అని అడిగితే ఈయన అంటారు, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మాట ఇచ్చారు, దీనికి బదులు నాకు స్వర్గాన్ని ఇప్పిస్తానని. అల్లాహు. భార్య చిరునవ్వు నవ్వుతుందండి. తోట వెళ్ళిపోయింది, బాధ లేదు, చిరునవ్వు. ఎంతటి గొప్ప పని చేశారండి మీరు, ఎంత అదృష్టవంతులు, ఒక తోటను ఇచ్చేసి స్వర్గాన్ని పొందేశారు కదండి అని అంటుంది. అల్లాహు. ఎవరైనా ఉంటే నేటి స్త్రీలైతే అయ్యి బాబోయ్ పెద్ద యుద్ధమే జరుగుతుంది ఇంట్లో భర్తతోటి. ఇస్తే గిస్తే ఏ 1000 2000 ఇవ్వాలి కానీ తోట ఎలా ఇచ్చేశారండి అని చెప్పి యుద్ధమే చేస్తుంది భర్తతో. ఆ స్త్రీలు కూడా అలా ఉన్నారండి అప్పుడు. కేవలము స్వర్గాన్ని పొందడానికి మేము వచ్చాము, ఇహలోకంలో బాగుపడటానికి కాదు, ఇక్కడ ఏదో సంపాదించడానికి కాదు అనే ఆలోచన వారికి ఉండేది. ఇదంతా వదిలేసి వెళ్ళిపోవడమే, నాకు 4 బిల్డింగ్లు ఉన్నాయి, ఇటుక కూడా తీసుకెళ్ళలేమండి. మనం చనిపోతే ఇటుక కాదు కదా, అందులో వేసి కట్టించిన ఇసుక రేణువు కూడా తీసుకెళ్ళలేము. ఆ విషయం వారికి తెలుసు, మనకు తెలియట్లా. ఈరోజు ఆమె ఏం చేసింది, ఏం చెబుతుంది? ఎంత అదృష్టవంతులండి మీరు, స్వర్గాన్ని ఒక ఖర్జూరపు తోట ఇచ్చేసి పొందేశారండి మీరు, ఎంత గొప్ప పని చేశారు మీరు అంటుంది. సోదరులారా గమనించండి, ఇలాంటి విశ్వాసము మనలో ఈరోజు ఉందా? ఆ విధంగా దానం మనం చేయలేము, తోటలైతే లేవు, కనీసం మన దగ్గర ఉన్నట్లు నుంచి తీసివ్వాలి. అల్లాహ్ మార్గంలో ఎంత ఇస్తే అల్లాహ్ రెట్టింపు ఇస్తాడు. రెట్టింపు. ఇది నా మాట కాదు, ఖురాన్లో సూర్య అల్ బకరా చూడండి, 2వ సూరా ఆయత నంబర్ 261 చదవండి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఎగ్జాంపుల్ ఇస్తున్నాడు, ఉపమానం ఇస్తున్నాడు. ఎవరైతే అల్లాహ్ మార్గంలో ధనాన్ని ఖర్చు చేస్తారో వారి ఉపమానం ఈ విధంగా ఉంది. ఒక వ్యక్తి ఒక విత్తనాన్ని నాటుతున్నాడు భూమిలో, అది పెరిగి పెద్ద చెట్టుగా మారి దానిలో 7 వెన్నుల్ని పుట్టిస్తుంది. అంటే 7 కాయలు అనుకుందాం, 7 వెన్నుల్ని పుట్టిస్తుంది. ఒక్కొక్క వెన్నులో 100 గింజలు ఉన్నాయి. ఇది అల్లాహ్ మార్గంలో ధనం ఖర్చు పెట్టే వారి ఉపమానము అని అల్లాహ్ అంటున్నాడు. అంటే 7 వెన్నెలు, 7 కాయలు ఉన్నాయి ఆ చెట్టుకి. ఒక్కొక్క కాయలో 100 గింజలు ఉంటే మొత్తం ఎన్ని గింజలు ఉన్నాయండి? 700 గింజలు. నాటింది ఒక గింజ, ఎంత వచ్చిందండి? 700 దానికి బదులు.
ఎవరైనా ఈరోజు గవర్నమెంట్ ఏదైనా చెప్పి మీరు బ్యాంకులో ఒక్క రూపాయి వేయండి, రేపు 700 రూపాయలు డ్రా చేసుకొని వెళ్ళండి అంటే ఏ బ్యాంకు ఖాళీగా ఉండదండి, క్యూ కడతారు జనం. ఎందుకంటే ఆ ధనం మనకు కనిపిస్తుంది, దాని ప్రతిఫలం మన బ్యాంకులో మన చేతిలో డబ్బులు కనిపిస్తాయి. ఇది మనకు కనిపించట్లేదు. అల్లాహ్ అదే అంటున్నాడు, మీరు ఒక విత్తనం నాటితే అది ఆ చెట్టుగా మారి 7 వెన్నుల్ని ఇస్తుంది. ఒక్కొక్క వెన్నులో 100 గింజలు, 100 గింజలు ఉంటాయి. అంటే 700 గింజలు మీకు వస్తున్నాయి. అల్లాహ్ మార్గంలో ధనాన్ని ఖర్చు పెట్టే వారికి అల్లాహ్ ఆ విధంగా ఇస్తాడు అని అల్లాహ్ అంటున్నాడు. సోదరులారా, ఒక్కసారి పరిశీలించుకోవాలి. ఈరోజు మనం అల్లాహ్ మార్గంలో ధనం ఖర్చు చేస్తే అల్లాహ్ దానికి రెట్టింపిస్తాడు అనే ఆలోచన మనకు ఉండాలి. కానీ ఆలోచన రావట్లేదు మనకు. మనకు జేబు ఖాళీ అయిపోతుందేమో, బ్యాంకు ఖాళీ అయిపోతుందేమో, ఇలా ఇచ్చుకుంటూ పోతే మన చేతికి వచ్చేస్తుంది, గిన్నె వచ్చేస్తుందేమో అనే భయం మనకు లేదండి. అల్లాహ్ వాగ్దానం ఉంది, ఈ విధంగా నేను మీకు ఇస్తాను అంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. సహీహ్ బుఖారీ హదీసు మాట చెప్పి నేను మాట ముగిస్తాను. దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు. ఇద్దరు దైవదూతలు ప్రతిరోజు భూమి మీదకి వస్తారట. ఇద్దరు దైవదూతలు, ఒకరు దువా చేస్తారు. ఎవరి గురించి? వాళ్ళ ఎవరైతే నీ మార్గంలో ధనాన్ని ఖర్చు చేస్తున్నారో వారి యొక్క వ్యాపారంలో వృద్ధిని, బరకత్ని ప్రసాదించు, వారి కష్టాలు తొలగించు అని చెప్పి ఆ దైవదూత ఎవరైతే అల్లాహ్ మార్గంలో దానం చేస్తున్నారో వారి గురించి దువా. రెండవ దైవదూత, వాళ్ళ ఎవరైతే నీ మార్గంలో ఖర్చు పెట్టడాన్ని పిసనితనంగా వారు ఖర్చు పెట్టకుండా దాచుకుంటున్నారో వారి యొక్క వ్యాపారంలో బరకత్ని నువ్వు లాగేసేయి, వారి శుభాన్ని లాక్కో, వారి ధనాన్ని నాశనం చెయ్యి అని దువా, బద్దువా చేస్తుంది ఒక దైవదూత అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తారు. కాబట్టి మనం వందలు వేలు ఖర్చు పెడితే చాలు, దానికి డబల్ అల్లాహ్ ఇస్తాడండి. ఇది అల్లాహ్ యొక్క వాగ్దానం. కాబట్టి మనము గమనించాలి, ఈ రోజు సహాబాలు ఆ విధంగా ఇచ్చేసారంటే అంత స్తోమత మనకు లేదు. కానీ మనకు ఎంతైతే ఉందో అల్లాహ్ మార్గంలో అంత ఇవ్వాలి, అంత దానం చేయాలి. మన శక్తి ఎంతైతే అంత ఇస్తున్నప్పుడే అల్లాహ్ దానికి రెట్టింపు మనకి ఇస్తాడు. అప్పుడు మన జీవితాల్లో, మన వ్యాపారాల్లో కూడా శుభం ఉంటుంది సోదరులారా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వినేదానికంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.